Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.
Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి <clears throat> Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి 19, 2026 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో భారతీయ డ్రైవర్ని హత్య చేసినటువంటి కువైట్కి సంబంధించిన పౌరుడికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం జీవిత ఖైదు శిక్షణ అయితే ఖరారు చేసింది. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే 2024 అక్టోబర్ నెలలో కువైట్లోని సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో తన ఇంట్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్ని హత్య చేసి ఆ కువైటీ అతను అంగారా ప్రాంతంలో ఉన్నటువంటి స్క్రాప్ యార్డ్లో పడేసి తిరిగి రిటర్న్ ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ రక్తపు మరకలు ఉన్నటువంటి బట్టలను తీసుకు డస్ట్బిన్లో పడేయడం జరుగుతుంది. అయితే దీన్ని గమనించినటువంటి కొంతమంది భద్రతాధికారులకు సమాచారం అందించారు. దాంతో వాళ్ళు ఆ బట్టలను సేకరించి సీసీ కెమెరాల ఆధారంగా ఎవరు అక్కడ పడేశారు ఏంటనేది చూసి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకుని విచారించిన తర్వాత అతను హత్య చేసినట్టు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత బాడీ ఎక్కడుందో అక్కడ చూపించాడు. దాని తర్వాత అతను అదుపులో తీసుకోవడం జరిగింది. దీనిపైన సుదీర్ఘమైనటువంటి విచారణ జరిపిన తర్వాత కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం అతనికి జీవిత ఖైదు విధించింది. ఎందుకంటే ప్రాథమిక ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బలంగా ఉన్నాయి. దాంతో అతనికి జీవిత ఖైదు విధించింది. సో జీవితాంతం అతను ఇంకా జైల్లోనే గడపాల్సి ఉంటుంది. సో ఈ కేసులో మాత్రం ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో అతనికి న్యాయం జరిగిందని చెప్పేసి మనం అతనికి అనుకోవాలి. పూర్తి న్యాయం కాకపోయినా మ్యాక్సిమం న్యాయం జరిగిందని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే కువైట్ చట్టాల ప్రకారం ప్రాణానికి ప్రాణం, కానీ ఇక్కడ ప్రాణానికి ప్రాణం కాకపోయినా జీవిత ఖైదు అంటే జీవితాంతం జైల్లోనే ఉండాలి. సో అది కూడా ఇంకా ప్రాణం పోయిందంటూనే సమానం అనుకోవచ్చు మనం. ఎందుకంటే జీవితాంతం జైల్లో అంటే ఇంకా ఏ సంబంధాలు ఉండవు, జైల్లో ఉండడమే జీవితాంతం.
సో ఎవరైతే అప్పుడు ప్రాణాలు కోల్పోయాడో మన భారతదేశానికి సంబంధించిన డ్రైవర్, ఆయన యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. కువైట్లో ఇవాళ ఉదయం 10 గంటలకి సైరన్లు మోగాయి. సో గతంలో మనం చెప్పుకోవడం జరిగింది, ఈ నెల 19వ తారీఖు ఉదయం 10 గంటలకల్లా కువైట్లోని అన్ని ప్రాంతాల్లో సైరన్లు ఏదైనా టెస్ట్ చేయబోతున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో అందులో భాగంగానే ఇవాళ సైరన్లని మోగించారు. సో అందులో ఏదైనా లోటుపాట్లు ఉంటే, అవి సరిగ్గా పనిచేయకపోయినా ఇలాంటివి ఏదైనా ఉంటే మరమ్మతులు నిర్వహించడం జరుగుతుంది. అంటే టెస్ట్ అనమాట, అవి పనిచేస్తున్నా లేదనే దాని గురించి ప్రతి సంవత్సరం ఈ విధంగా టెస్ట్ అయితే చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వాటిని పరీక్షించడం జరిగింది. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఏదైనా ఒక స్థలాన్ని ఒకదానికి కేటాయించినప్పుడు వాళ్ళు దానికోసం మాత్రమే దాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. అలా కాకుండా వేరే వాటికి కనుక వినియోగించినట్లయితే గవర్నమెంట్ వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వారికి కేటాయించిన స్థలాన్ని కూడా వెనక్కి తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కువైట్లోని ఓఫ్రా ప్రాంతంలో పశువులకి కేటాయించినటువంటి, పశువుల షెడ్ కోసం కేటాయించినటువంటి, అంటే పశువుల పెంపకానికి కేటాయించినటువంటి స్థలం ఏదైతే ఉంటుందో అందులో రహస్యంగా రెస్టారెంట్ని నడపడం జరుగుతూ ఉంది ఒక వ్యక్తి. సో సడన్గా నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఇది బయటపడింది. దాంతో భద్రతా అధికారులు రెస్టారెంట్ని అయితే కనుక సీజ్ చేశారు. సో ఆ స్థలాన్ని కూడా స్వాధీనం చేసుకునే అవకాశాలు అయితే కనుక ఉన్నాయి. ఎందుకంటే దాన్ని కేటాయించింది పశువుల పెంపకం కోసం, కానీ వీళ్ళు వినియోగిస్తుంది రెస్టారెంట్ కోసం. సో వారు ఎవరైతే దాన్ని ఆ విధంగా నిర్వహిస్తున్నారో వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని ఓఫ్రా ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎవరైతే నిబంధనలు అతిక్రమించుంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి విద్యుత్ కనెక్షన్ని తొలగించినట్లు తెలియజేస్తున్నారు. సో జనరల్గా ఎవరికైతే మజ్రాల్ని కేటాయించుంటారో వాళ్ళు వాటికి అనుగుణంగానే వాళ్ళు ఉండాలి. సో అక్కడ వాళ్ళకి దేనికోసమైతే కేటాయించుంటారో అది కాకుండా వేరే పనులు చేయడం ఇలాంటివి చేస్తుంటే మ్యాక్సిమం వాటికి సంబంధించినటువంటి ఆ స్థలాలను మళ్ళీ వీళ్ళు వాపస్ తీసుకోవడం జరుగుతుంది గవర్నమెంట్. అలాగే విద్యుత్ కనెక్షన్ ఇలాంటి వాటిని కూడా తొలగించడం జరుగుతుంది. సో అందులో భాగంగానే వీళ్ళు నిబంధనలను అతిక్రమించడంతో విద్యుత్ కనెక్షన్ తొలగించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఇవాళ రేపు ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గనున్నట్లు తెలియజేస్తున్నారు రాత్రి వేళల్లో. సో ఇవాళ రాత్రికి 2 నుంచి 3 డిగ్రీలు అయితే కనుక నమోదు కానున్నాయి. కొన్ని ప్లేసులు అయితే కనుక 0కి పడిపోనున్నట్లు సమాచారం. ఎల్లుండి ఉదయం మాత్రం ఈదురు గాలులు ఎక్కువగా వేయడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశాల జాబితాలో చైనా రెండో స్థానంలో ఉంది. ఆ విషయం మనకు తెలుసు కదా. ఒకప్పట్లో మొదటి స్థానంలో ఉండేది, మన భారతదేశం సెకండ్ ప్లేస్లో ఉండేది. దాని తర్వాత మన భారతదేశం మొదటి స్థానానికి వెళ్ళింది, చైనా మాత్రం సెకండ్ స్థానానికి వచ్చింది. అయితే చైనాలో 2024తో పోల్చుకుంటే 2025లో గణనీయంగా జనన రేట్ అనేటువంటి తగ్గినట్లు తెలియజేస్తున్నారు. అంటే శిశువుల జననాలు అనేటువంటివి బాగా తగ్గాయంట. అది బాగా అంటే ఎంత బాగానో తెలిసిన 1949 తర్వాత ఇంతటి కనిష్ట స్థాయిలో జననాల రేట్ అనేటువంటిది ఎప్పుడూ నమోదు కాలేదంట. సో అంత తక్కువ స్థాయిలో నమోదయ్యి సుమారుగా 2024తో పోల్చుకుంటే 2025లో 3 మిలియన్లకి తగ్గాయంట జననాల సంఖ్య. అక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కొన్ని పారితోషికాలు కూడా ఇవ్వడం జరుగుతుంది, అలాగే అక్కడ సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది, అలాగే ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలు కూడా ఇస్తున్నారు అక్కడ జనాభాని పెంచడం కోసం. సో పిల్లల్ని ఎక్కువ మందిని కనండి అని చెప్పేసి అక్కడ ప్రోత్సహించడం జరుగుతుంది చైనాలో. గతంలో ఏంటంటే ఒకరు మాత్రం పిల్లలు కనాలి, అంతకు మించి కనకూడదని చెప్పేసి కొన్ని శిక్షలు కూడా విధించారు, ఆంక్షలు చాలా కఠినంగా ఉండేవి. దాని తర్వాత ఎప్పుడైతే జనాభా అక్కడ తగ్గుతూ వచ్చారో దాంతో గవర్నమెంట్ అక్కడ ఏం చేసిందంటే కొన్ని వాళ్ళకి ఆఫర్లు కూడా ప్రకటించింది, పిల్లల్ని పెంచాలి, ఎక్కువ మందిని కనాలి అని చెప్పేసి కూడా అక్కడ నిబంధనలు అయితే తీసుకొచ్చింది. సో అందుకు అనుగుణంగానే వాళ్ళకి కొన్ని రాయితీలు కూడా ప్రకటించారు. ఎందుకు అనేసి అంటే జననాల సంఖ్య తగ్గిపోయాయి అనుకోండి, మరణాల సంఖ్య పెరుగుతూ వచ్చిందనుకోండి, ఏమవుతుంది అక్కడ జనాభా సంఖ్య తగ్గిపోతుంది, అలాగే కార్మికుల సంఖ్య తగ్గిపోతుంది, యువకుల సంఖ్య తగ్గిపోతుంది. యువకులు ఎప్పుడైతే తగ్గిపోతారో అప్పుడు అక్కడ ఫ్యాక్టరీలు ఇలాంటివి రన్ చేయడానికి యువకులు ఎవరైతే లేకుండా పోతారో అప్పుడు మిగతావన్నీ కూడా కుంటుపడడానికి అవకాశం ఉంటుంది. సో దాంతో దేశానికి ఆర్థికంగా సపోర్ట్ అనేది ఉండదు, ఆర్థికంగా ఎదగలేదు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా నెలకొంటాయి. కాబట్టి ఎప్పుడు కానీ జననాల సంఖ్య మరణాల సంఖ్య ఈక్వల్గా ఉండాలి. సో కొద్దిగా అటు ఇటుగా ఉన్న పర్లేదు, కానీ మరీ ఎక్కువగా జననాల సంఖ్య తగ్గిపోయి మరణాల సంఖ్య పెరిగిందనుకోండి, సో ఆ దేశంలో యువ కార్మికుల సంఖ్య తగ్గిపోతుంది, దేశం ఆర్థికంగా వెనకబడడానికి అవకాశాలు ఉంటాయి. సో ఆ కారణం చేత అక్కడ జనాభాని పెంచడానికి వాళ్ళకి ప్రోత్సాహాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా రీసెంట్గానే తెలియజేశారు, జనాభాని అయితే కనుక పెంచాల్సిన అవసరం అయితే కనుక ఉంది అని చెప్పేసి. ఎందుకంటే సేమ్ ఇదే రీజన్, ఎప్పుడైతే మనం జనాభా వద్దు వద్దు తగ్గించాలి తగ్గించాలని చెప్పేసి తగ్గించుకుంటూ వచ్చామనుకోండి, అది మరీ పూర్తిగా తగ్గిపోకూడదు. యువకులు లేకపోతే, కార్మికులు లేకపోతే ఫ్యాక్టరీలు లాంటి రన్ అవ్వవు, యువత లేకపోతే ఏది ముందుకు సాగదు. ముసలోళ్ళందరూ ఇంట్లో కూర్చుంటే ఏం ప్రయోజనం, ఏం పని చేయగలరు? ఏమి పని చేయలేరు, వాళ్ళు తినేసి కూర్చుంటారు ఇంట్లో అంతే. మరి ఆదాయం ఎలా వస్తుంది? మనకి బడ్జెట్ కావాలి కదా, ఆదాయం రావాలి, అభివృద్ధి చెందాలి, సో పెట్టుబడులు పెట్టాలి. ఇవన్నీ జరగాలి అనేసి అంటే ఎవరి వల్ల అవుతుంది? యువత వల్ల మాత్రమే అవుతుంది. యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల మాత్రమే అవుతుంది, కార్మికుల వల్లనే అవుతుంది. ముసలి వాళ్ళ వల్ల అవ్వదు కదా, ఏజ్డ్ పీపుల్ వల్ల అవ్వదు కదా. కాబట్టి తప్పనిసరిగా జననాల సంఖ్య అనేటువంటిది ఉండాలి, అలాగే మరణాల సంఖ్య ఉండాలి. కానీ మరణాలతో పోల్చుకుంటే జననాల సంఖ్య కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ మరీ తగ్గిపోకూడదు. సో అందుకోసం చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గతంలో తెలియజేసింది జననాల సంఖ్య పెంచాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి. సేమ్ అదే సిచ్యువేషన్ చైనాలో కూడా వాళ్ళకి ప్రత్యేకమైన రాయితీలు కూడా ప్రకటించారు జనాభా సంఖ్యని పెంచడం కోసం అని చెప్పేసి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. డ్రైవర్ పని తప్ప ఏదైనా సరే పర్లేదు. ఆయన ముబారక్ అల్ కబీర్ వీసా కలిగి ఉన్నారు, ప్రస్తుతానికి ఆయన కువైట్లోనే ఉంటున్నారు.
సో ఆయనకి డ్రైవర్ పని తప్ప ఇంక వేరే ఏదైనా సరే నేను చేసుకుంటాను అని చెప్పేసి అంటున్నారు. ఎక్కడైనా రెస్టారెంట్లో కానీ, ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ రెస్టారెంట్లో అయితే ఆయనకు అనుభవం ఉంది కాబట్టి రెస్టారెంట్లో కానీ ఏదైనా షాపుల్లో కానీ ఎక్కడైనా సరే నేను చేసుకుంటాను, డ్రైవర్ తప్ప ఏదైనా పని ఉంటే కనుక చెప్పండి. నాది ముబారక్ అల్ కబీర్ అకామా, నాది వచ్చి ట్రాన్స్ఫర్కి రెడీగా ఉంది, మా కపిల్ అయితే కనుక ట్రాన్స్ఫర్ ఇచ్చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీలు ఏదైనా ఉంటే కనుక మీకు డిస్ప్లే నేను ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి ఇద్దరు డ్రైవర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. వీసాలు అయితే కనుక ఇస్తామంటారంట. అయితే ఎవరికి ఇస్తారు అనేసి అంటే ఆల్రెడీ గల్ఫ్ రిటర్న్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఇస్తారంట. కొత్తగా మేము ఫ్రెష్గా వస్తామంటే మాత్రం ఇవ్వరంట. సో వీసాలు అయితే ఇస్తారు, కాకపోతే ఆల్రెడీ గల్ఫ్ రిటర్న్ అంటే ఎక్కడైనా సరే గల్ఫ్ కంట్రీస్లో పనిచేసినటువంటి అనుభవం ఉంటే కనుక అలాంటి వారికి మాత్రమే వీసాలు ఇస్తాము, ఇద్దరు వ్యక్తులు కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కోసం మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే కొత్త వీసాలు తీసుకుని కువైట్కి రావడానికి అయితే కనుక ప్రయత్నం చేయొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశ రూపీస్లో సుమారుగా 293 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 42 దినార్ల 452 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 46 దినార్ల 294 పిల్స్గా ఉంది. సో 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి సుమారుగా ఒక 600 పిల్స్ పైగానే పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే మనం వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా గణనీయంగా పెరుగుతూ వస్తుంది. ఇవాళ ఒకేసారి 20,000 రూపాయలకు పైగానే పెరిగింది మన భారతదేశంలో వెండి ధర ఒక కిలో పైన. సో గతంలో మనం ఎప్పుడో చెప్పుకోవడం జరిగింది, అప్పుడు కేవలం 80,000 రూపాయలు మాత్రమే ఉండింది వెండి ధర. సో అప్పుడు చెప్పాం వెండి పైన పెట్టుబడి పెట్టుకోండి, ఎవరైతే డబ్బుల కోసం పెట్టుబడి పెట్టాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు ఏదైనా ఆదాయాల కోసం పెట్టాలనుకుంటే వెండి పైన పెట్టుకోండి, మంచి ఆదాయాలు వస్తాయని చెప్పేసి అప్పుడు మనం చెప్పడం జరిగింది. సో అప్పుడు 80,000 చిల్లర ఉండింది, ఇప్పుడు 2 లక్షలు దాటిపోయింది, దగ్గర దగ్గర 3 లక్షల చిల్లరకైతే ఇంకా చేరుకుంటుంది వెండి. సో ఎంత లాభం వచ్చి ఉంటుందో ఒకసారి ఊహించండి. బంగారం పైన కూడా అంత ఆదాయం అయితే ఇంకా లేదు, వెండి పైన వచ్చి ఉంటుంది పెట్టింటే అప్పుడు కానీ పెట్టుబడి. కాబట్టి ఇప్పుడైనా సరే ఎవరైనా సరే పెట్టుబడి పెట్టాలి అనుకున్నట్టుగా ఉంటే వెండి పైన పెట్టుకోండి. వెండి బిస్కెట్లు ఉంటాయి కదా, 1 కిలో 2 కిలోలు ఇలాంటివి, అలాంటి వాటిపైన పెట్టుకోండి. ఎప్పటికైనా సరే అది ధర అయితే కనుక ఉంటుంది. సో దాంట్లో కూలీ తరుగు అది పోతుంది ఇది పోతుంది అని ఏమి ఉండదు. మీరు ఈరోజు ఎంత కొంటే సేమ్ మనం 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో ఎలాగైతే కొంటామో వెండి కూడా అదేవిధంగా బిస్కెట్లు అయితే కనుక ఉంటాయి. సేమ్ దాన్ని తీసుకెళ్ళి అమ్మితే ఆ రోజు మార్కెట్ వాల్యూ ఎంత అయితే ఉంటుందో సేమ్ అదే ధర ఇస్తారు. దాంట్లో ఒక తరుగు కూలీ ఇలాంటిది ఏమి ఉండవు అనమాట. కాబట్టి ఆ విధంగా ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మాత్రం ఆ విధంగా పెట్టుకోవడానికి ట్రై చేయండి. వస్తువుల రూపంలో మాత్రం వద్దు మళ్ళీ, ఎందుకంటే వస్తువుల రూపంలో కొంటే దాంట్లో అన్నీ పోతాయి మళ్ళీ మనకి. కానీ మనకి బిస్కెట్ల రూపంలో అయితే మాత్రం ప్యూర్ వెండి ఉంటుంది. సో దాంట్లో మాత్రం పెట్టుబడి పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.